భీష్ముని జీవితంలో ఇదొక ప్రత్యేకమైన పార్శ్వం, తండ్రి ఇలా మాట్లాడవలసి రావడం. కాబట్టి ఆయన చెప్తున్నది సత్యమే. నువ్వు ఒక్కడివే కొడుకువి, ఏదైనా జరగరానిది జరిగితే వంశ పరిస్థితి ఏమిటి, రాజ్య పరిస్థితి ఏమిటి, ప్రజల పరిస్థితి ఏమిటి? పైగా ఒక్కడే కొడుకులో ఏ మార్పు అయినా రావచ్చు, ఎవరు చెప్పగలరు? ఎందుకని అంటే అసలు నిజానికి ప్రతీప మహారాజు గారికి ముగ్గురు కుమారులు. పెద్దవాడి పేరు దేవాపి, ఆయన రాజ్యం చెయ్యాలి. కానీ ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కారణం చేత రెండవ వాడైన శంతనుడు రాజ్యం చేశాడు. శంతనుడి తర్వాత పుట్టినటువంటి వాడు బాహ్లికుడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే శంతన మహారాజు గారి యొక్క వంశంలో వచ్చిన వాళ్ళు కదా ధర్మరాజాదులు, కౌరవులు కాబట్టి దుర్యోధనాదులు కూడా. బాహ్లికుడు ధర్మరాజు గారి వైపు కురుక్షేత్రంలో యుద్ధం చేయలే, బాహ్లికుడు దుర్యోధనుడి వైపు యుద్ధం చేశాడు. ఆ ప్రతీపుని యొక్క ముగ్గురు కుమారులలోనే ఒకడు తపస్సు వెళ్ళిపోయాడు, ఒకడు రాజ్యాన్ని స్వీకరించాడు, ఒకడు తరువాతి కాలంలో దుర్యోధన వైపుకి తిరిగిపోయాడు. మనుష్యుల మనసులు ఎప్పుడు ఎలా మారతాయన్న విషయాన్ని ఎవరు నిర్ధారించి చెప్పగలరు? కాబట్టి నీకు తోడుగా కొంతమంది సోదరులు ఉండడం అవసరం. అలా నీకు సోదరులను సృజించకపోతే తర్వాత వచ్చేటటువంటి పరిణామములకు నేను కర్తవ్యాన్ని స్వీకరించవలసి ఉంటుంది. అలా జరగకూడదు కాబట్టి దూరదృష్టితో నీకు సోదరులను ఇవ్వాలని, సంతానమును పొందాలని అపేక్షిస్తున్నాను. జనవినుత అగ్నిహోత్రంబును సంతానమును వేదములు ఎడతెగగా జన ఉత్తమ వంశజులకు అనిరి మహాధర్మ నిపుణులైన మునీంద్రుల్. జనవినుత అని పిలిచాడు. జనుల చేత కీర్తింపబడేటటువంటి వాడా. లోకంలో కొన్ని కొన్ని అర్ధంతరంగా ఆగిపోకూడదు అని కోరుకుంటారు అందరూ కూడా. అది సాధారణంగా ఎక్కడైనా ఉండేటటువంటి నియమం. అలా మధ్యలో ఆగిపోకూడనివేవి అంటే అగ్నిహోత్రంబును, నిత్యాగ్నిహోత్రమని నిజానికి అందరూ చెయ్యాలి. అది నిత్యాగ్నిహోత్రమని ప్రతిరోజు అగ్నిని ఆరాధన చెయ్యాలి. ఆ అగ్నిహోత్రం ఏ కారణం చేత కూడా వంశంలో కొంతకాలం ఆరాధన చేసి కొంతకాలం ఆరాధన చెయ్యకుండా ఉండడం అనేటటువంటిది ఉండదు. ఎందుకని అంటే ప్రత్యేకించి సనాతన ధర్మంలో అగ్నిహోత్రానికి విశేషమైన ప్రాధాన్యం. అసలు అగ్ని సంబంధంతో పుట్టి అగ్ని సంబంధంతో శరీరం పూర్తయిపోతుంది. అగ్ని సంబంధాన్ని వదిలిపెట్టేసే వాళ్ళు ఎవరు అంటే ఒక్క సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు వదిలిపెట్టేస్తారు. అలా వదిలిపెట్టేస్తారు కాబట్టే సన్యాసాశ్రమ స్వీకారం చేసి శరీరాన్ని విడిచిపెట్టిన వాళ్ళు ఎవరు ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క పార్థివ శరీరాన్ని భూమిలో ఉంచి దాని మీద శివలింగాన్ని పెడితే అధిష్టానం అంటారు, దాని మీద తులసి కోట పెడితే బృందావనం అంటారు. తప్ప అగ్ని సంబంధం ఉంచుకుని శరీరం వదిలిపెట్టిన వాళ్ళు, అంటే వంట చేయించుకుని తిన్నవాళ్ళు, యజ్ఞయాగాది క్రతువులు చేసేవారు, వీళ్ళందరూ అగ్ని ఆరాధకుల కిందకే వస్తారు. వంట చేయించుకు తింటే ఎలా అవుతుందండి అంటారేమో. వంట చేయించుకు తిన్న తర్వాత యథార్థానికి అగ్నిహోత్రం నుంచి అన్నాన్ని దింపి వదిలేయకూడదు. అమంత్రకంగా ఆ ఇంటి ఇల్లాలు ఏం చేస్తుందంటే కొద్దిగా నెయ్యేసినటువంటి 4 మెతుకులు తీసి పొయ్యిలో వేసి మిగిలిన అన్నాన్ని వడ్డిస్తుంది భర్త గారికి. కాబట్టి అగ్ని ఆరాధనం అనేటటువంటిది వైదికంగా వస్తున్నటువంటి ఒక గొప్ప ఆచారం.